చిత్తూరు జిల్లాలో పుంగనూరులోఆటో డ్రైవర్లు సేవలో సాప్ సర్పంచ్ రవినాయుడు. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రభుత్వం తరపున ప్రారంభించిన సాప్ చైర్మన్ రవినాయుడు. ఈ పథకం కింద ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆటో డ్రైవర్లకు అందిస్తోంది. గత ప్రభుత్వంలో ఆటో వారికి మంజూరు చేసిన పైకం 10,000 అయితే రోడ్లు బాగోలేక 20,000 రూపాయలు ఆటో రిపేర్ ఖర్చు చేశామని డ్రైవర్లు గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ఆటో యూనియన్లు ప్రభుత్వానికి జేజేలు కొట్టకపోతే వారికి లబ్ధి చేకూరే ప్రసక్తే లేదు. మహిళలు, గర్భవతులు ఆటో ఎక్కితే ఆసుపత్రికి వెళ్లే రోడ్డు మార్గాలు సరిలేక ప్రసవమయ్యే రోడ్డు మార్గాలు సరిలేక ప్రసవమయ్యే పరిస్థితి నెలకొన్నాయని ఆటో, మోటార్ క్యాబ్ డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హులుగా రాష్ట్రంలోని 2,90,669 మంది డ్రైవర్లను గుర్తించాం. పుంగనూరులో 1,470 మందిని అర్హులుగా గుర్తించి ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి ఏటా 436 రూపాయల కోట్లలో భాగంగా పుంగనూరు నియోజకవర్గంలో 2,20,50,000 రూపాయలు కేటాయించి నేరుగా వారి అకౌంట్లోకి చేరేలా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని విజయవంతంగా అమలుపరిచింది. అర్హులైన వారు లబ్ధిదారుల జాబితాలో లేకపోతే సమస్యను పరిష్కరించి వారిని లబ్ధిదారుల జాబితాలో చేర్చుతామని ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం పేదలకు అండగా ఉండటమే.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారికి, అలాగే మన బాబా పీడి గారికి, మా సహచర కూటమి నాయకులకి, ఇక్కడికి వచ్చిన మన ఎండిఓ, 6 మండలాల ఎండిఓ గారికి, వారి సిబ్బందికి, తెల్లవారి నుంచి అహర్నిశలు కష్టపడుతున్న ఎండి మేడం గారికి, వారి స్టాఫ్ కి, మా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన మా ఆటో సోదరులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలంటే ఆటో యూనియన్ సోదరులందరూ ముందుండి నడిపించి ముందుకు రావాలి. ఎందుకంటే గత ప్రభుత్వం మంత్రి కోతల ప్రభుత్వం కాదు, మంది చేతల ప్రభుత్వం అని నిరూపించడమైంది. ఇక్కడే ఉంది మనకు మన కేరళ అన్నా క్యాంటీన్. ఈ అన్నా క్యాంటీన్ లో రోజు దాదాపు 3,000 మంది భోజనం చేస్తున్నారు. ఆ అన్నా క్యాంటీన్ లో భోజనం చేసే వాళ్ళు కొన్ని డబ్బుండే వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు రారు. కార్మికులు, కర్షకులు, ఇలాంటి వారంతా రోజు దాదాపు 2,000 నుంచి 3,000 మంది భోజనం చేస్తున్నారు. ఇలాంటి కూడా ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ మన పవన్ కళ్యాణ్ గారి కూటమిలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ మాదిరి ముందుకు తీసుకెళ్తున్నాం. మీరందరూ దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు సుఖ సంతోషాలతోనే ఉంటారు. మీరు కానీ, మీ చుట్టుపక్కల ఉండే ఇల్లు వాళ్ళు కానీ ఎవరెవరికి భయపడే పని ఉండదు. గత ప్రభుత్వం లాగా వాళ్ళు మాట్లాడితే ఏమవుతుందో, వీళ్ళు మాట్లాడితే ఏమవుతుందనే సమస్య ఈ ప్రభుత్వంలో ఉండదు. ఎందుకంటే ఈ రోజు ఒక ఎండిఓ ఆఫీసులో కానీ, ఒక మున్సిపాలిటీలో కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ సామాన్య కార్యకర్తలు వెళ్ళి ఈ రోజు వాళ్ళ సమస్యలు చెప్పుకునేంత ఫ్రీగా ఉంది ప్రభుత్వం. కాబట్టి మీరు మన కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై చంద్రబాబు నాయుడు గారు.
శుభదినం. సూపర్ 6 భాగంలో అనేక పథకాలు ప్రవేశపెట్టిన మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు వాహన మిత్ర అనే పథకాన్ని శాప్ చైర్మన్ గారు రఘునాయుడు గారు, అలాగే పీడీ గారు ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకాన్ని ఈ రోజు సీఎం గారు లాంఛనంగా ప్రారంభిస్తూ, ఈ రోజు మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో రఘునారాయణ గారు, పీడీ గారు, అలాగే కమిషనర్ గారు, మా మండలాధ్యక్షుడు మాధవరెడ్డి గారు, జీవీరెడ్డి గారు, అలాగే ఇక్కడ చేసిన అధికారుల బృందానికి అందరికీ, అలాగే ఆటో యూనియన్ డ్రైవర్లకి అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు ఈ ఆటో డ్రైవర్లకి ఫ్రీ బస్ పథకంలో నష్టపోతుందనే దీర్ఘ ఆలోచనతో ఈ రోజు ఈ ఆటో డ్రైవర్లకి ఒక సంవత్సరానికి 15,000 రూపాయల స్కీమ్ని అందించిన మన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని ఈ శుభదినంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ను నన్ను ఫెసిలిటేట్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు శాప్ చైర్మన్ ను గవర్నమెంట్ వారే నామినేట్ చేసి పుంగనూరు నియోజకవర్గానికి పంపమని చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రోజు మీ అందరి అకౌంట్లో అంటే 1470 మందిని, 1470 మంది ఎలిజిబిలిటీ ఉన్న ఆటో కార్మికులను మన పుంగనూరు నియోజకవర్గం పరిధిలో, అంటే ఒక మున్సిపాలిటీ 6 మండలాలు, ఒక మున్సిపాలిటీ 6 మండలాల పరిధిలో ఉన్న 1400, కొద్దిగా తగ్గించి అక్కడ వాళ్ళు 1470 మందికి డీబీటీ సిస్టమ్ ద్వారా వారి అకౌంట్లోకి జమ అవుతూ ఉంది. దీన్ని
కూటమి ప్రభుత్వం ఏర్పడినాక సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళా శక్తి పథకాలు ఇప్పటికే ప్రజా ఆమోదం పొందినాయి. ఆ సందర్భంలో మహిళలందరూ బస్సు ప్రయాణానికి మొగ్గు చూపుతున్నారని కార్మిక వర్గానికి చెందిన శ్రామికులు, నిత్య శ్రామికులు, ఆటో డ్రైవర్లందరూ కాస్త నిరుత్సాహపడటం వాస్తవమే. క్షేత్రస్థాయిలోని పరిస్థితులను అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజా సంక్షేమం కోరే ఈ కూటమి ప్రభుత్వం మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారైతే, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారేమి, మన ప్రియతమ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అయితేమి, ఎప్పటికప్పుడు ఉన్నతాధికారుల ద్వారా నివేదికలు తెప్పించుకుంటూ ప్రజలలో సంతృప్తి కలగాల, ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకునే కార్యక్రమంలో భాగంగా కింది స్థాయి నుండి ఉన్నతాధికారుల వరకు ఇచ్చిన నివేదికలను పునఃపరిశీలించి పూర్తిగా ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చిన్న కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలు కూడా చితికిపోకూడదనే ఒక గొప్ప మానవీయ కోణంలో తీసుకున్న
సంబంధించి 2,20,50,000 రూపాయలు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 2,20,20,50,000 రూపాయలు బల్క్ చెక్కును గౌరవ శాప్ చైర్మన్ వారు ఆటో డ్రైవర్ల యూనియన్ ప్రతినిధులకు అందజేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా గవర్నమెంట్ డిజైన్ చేసిన ప్రోగ్రాము. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మిగిలిన మంత్రులు విజయవాడలో ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ మనము ఆటో డ్రైవర్ల ఆటోలతో ర్యాలీ కండక్ట్ చేసి ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన వెంకటరమణారెడ్డి గారిని మాట్లాడమని కోరుతున్నాను.
ఇక్కడ అన్ని విధాలుగా సహకరించినటువంటి అందరి సిబ్బందికి, మీడియా మిత్రులకి మరియు ఆటో యూనియన్ నాయకులకి, ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఈ రోజు అంత గత ప్రభుత్వంలో కేవలం మాటలు చెప్పి సరిచెప్పేవారు. కానీ ఇప్పుడు మనకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే చెప్పామో దాన్ని వెరీ తొందరలోనే అన్నింటినీ చెప్పినవన్నీ కూడా మనకు చేస్తూ సూపర్ 6 లో భాగంగా చెప్పిన ప్రతి ఒక్కటి కూడా హామీలను నెరవేరుస్తూ మనకు చంద్రబాబు గారు అంటేనే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనేసి, విజన్ అంటే ఎలా ఉంటుంది అనేసి మన చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అందరూ చూస్తున్నాము. ఈ కూటమి భాగంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మనకు అన్ని విధాల ఫండ్స్ అన్ని కూడా మనకు స్టేట్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నప్పటికీ మనకు ఎంఆర్ ఆఫీస్ లో కానీ లేదా మన కమిషనర్ ఆఫీస్ లో కానీ మున్సిపాలిటీ ఆఫీస్ లో కానీ మనకు వెళ్తుంటే అందరికీ మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇలానే ఎవరికైనా సమస్యలు ఉన్నప్పటికీ నాయకులు కానీ అధికారులు కానీ ఖచ్చితంగా వెంటనే స్పందిస్తే అందరూ తొందరగా చర్యలు తీసుకుంటారని, సూపర్ 6 ఎప్పుడు కానీ మరింత విజయవంతం చెందుతుందని ప్రజల్లో అందరూ కూడా ఎవరికైనా ఏదైనా ఉన్నప్పటికీ ఇంకా డౌట్స్ ఉన్నప్పటికీ కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఆటో డ్రైవర్లందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. మీ అకౌంట్ లో ఈ కొద్దిసేపట్లో సీఎం గారి చేతుల మీదుగా మీ కావాల్సినటువంటి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. భారత్ మాతా కీ జై.
దీనివల్ల మాకు మన కూటమి ప్రభుత్వం 15,000 వేయడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా వేసేవారు, 10,000 ఇచ్చేవారు. ఆ 10,000లో మాకు బండి రిపేర్లకి దానికి దీనికి సరిపోయేది. రోడ్లు కూడా ఏమంత బాగుండేవి కాదు. ఈ గవర్నమెంట్ రూలింగ్ వచ్చినప్పటి నుండి ముందుగా రోడ్లు ప్రతి పల్లికి రోడ్లు అంతా వేసి పెద్ద పెద్ద రోడ్లలో గుంతలు ఏమన్నా ఉంటే కూడా పూర్తి చేసి మాకు ఈరోజు ఒక పండగ వాతావరణంలో 15,000 వేయడము చాలా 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 సంతోషము. ఈ ప్రభుత్వానికి మేము ఎప్పుడూ అండాదండగా ఉంటామని మా ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా మేము ఎప్పుడూ ఈ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ సాయపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నియోజకవర్గం చల్లా బాబన్న గారు మాకు ఎంతో సపోర్టుగా ఉంటున్నారు. ఆయన నాయకత్వానికి కూడా మేము బలపరుస్తూ ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ చల్లా బాబన్న గారి వెన్నంట ఉండి మేము ప్రతి దానికి కూడా ఈ ప్రభుత్వానికి కూడా చేదోడు వాదోడుగా ఉంటామని ఈ 15,000 మాకు వాహనమిత్ర కింద ఇప్పుడే అకౌంట్లకు కూడా పడడం జరిగింది. దీనివల్ల మేము మా కుటుంబంలో కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. దీనివల్ల మాకు ఎంతో కొంత సాయం చేసినట్టు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ 15,000 ఇచ్చిన దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా చల్లా బాబన్న గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ముందుకు సాగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. మీకు ఈ డబ్బుతోనే పాటు మీకు మరింత మంది పారిశ్రామికంగా, ఇండస్ట్రీస్ గా, అదేవిధంగా విద్యాపరంగా ఒక ఎకో సిస్టమ్ కానీ పుంగనూరులో కానీ వస్తే మీకు ప్రయాణికులు పెరుగుతారు, మీరు కూడా ఆదాయం సంపాదించుకుంటారు. ఈ 15,000 అనేది మీకు చాలా చిన్న అమౌంట్ అయినప్పటికీ మిమ్మల్ని రోజువారీగా మీరు ప్రయాణికులు పెరిగితే మీకు ఖచ్చితంగా మీకు దానికి అనుగుణంగా కూడా లబ్ధి పొందుతారని కూడా తెలియజేసుకుంటూ, తదనుగుణంగా కూడా ఈ పుంగనూరు నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అనేక విధాలుగా అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, మా మంత్రి గారు కానీ మీకు సహకారంగా మీకు అండగా ఉంటాం. ఇంతకుముందే కోరిక అడిగారు, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఒక ఇండోర్ స్టేడియం తీసుకొని వస్తాం. తదనుగుణంగా కూడా నెక్స్ట్ బోర్డ్ మీటింగ్ లో కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే మా అధికారులు, మున్సిపల్ అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం, డిఎస్ఏకి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీకి ల్యాండ్ అలాట్ చేసిన వెంటనే మేము కూడా మా ఇన్ఛార్జ్ సమన్వయంతో ఆ అలాట్మెంట్ కూడా ఇస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద కార్యక్రమానికి సమన్వయం చేసి ఒక పక్క పార్టీ నాయకత్వం, ఒక పక్క ట్రాన్స్పోర్ట్ అధికారులు, మా స్పెషల్ ఆఫీసర్లు ఇక్కడికి నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్గా వచ్చారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓలకి, ప్రతి ఒక్క దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్క అధికారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు మేము ఒక సమన్వయంతో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ జై జన్మభూమి. ఆటో డ్రైవర్లకు అండగా ఉండాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఆ రోజు ఆలోచించి దాంట్లో భాగంగానే ఉచిత బస్సు కూడా మనం శ్రీకారం చుట్టాం. దానికి ఆటో డ్రైవర్లకు ఎటువంటి నష్టం చేకూరకుండా, వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదని చెప్పి 10,000ని 15,000 చేసే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగానే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో మేము అధికారులు కూడా వ్యక్తిగతంగా ప్రభుత్వం తరఫున అప్రిషియేషన్ చేస్తున్నాం. ఈరోజు ఒక బాధ్యతాయుతంగా ఈ జిల్లాలోనే హైయెస్ట్ బెనిఫిషరీస్ ఎవరైతే ఆటో డ్రైవర్ని సెలెక్ట్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. ఇంకా ఎవరైనా కూడా మీరు ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు కూడా 15,000 తీసుకునే కార్యక్రమం కూడా ఇది కొనసాగుతుంది. మీరెవరు ఒకవేళ ఒకరో ఇద్దరు మిస్ అయింటే వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు చేస్తాం. ఖచ్చితంగా ఎవరు అర్హత ఉన్నా వాళ్ళందరికీ 15,000 వచ్చే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. దాంతో పాటు మీకు అండగా ఉండాల్సిన కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆటో డ్రైవర్లకు కొన్ని సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా రోడ్స్ వేస్తాం, ఇంకా వేయాల్సిన పని కూడా ఉంది. దాంతో పాటు మీకు అధికారులకు సమన్వయం చేసే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అధికారులు మానవతా దృక్పథంతో ఖచ్చితంగా మీకు అండగా ఉంటారు. దాంట్లో మీరు వేరే ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు. మీకు వ్యతిరేకమైన కార్యక్రమాలు ఏమీ కూడా జరగవు. మీ మీద మాకు అమితమైన ప్రేమ ఉంది. ఆటో డ్రైవర్లకి ఏ ఇబ్బంది వచ్చినా మా ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ, మా స్పెషల్ ఆఫీసర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మీకు అండగా ఉంటుందని కూడా తెలియజేసుకున్నాం. దాంతో పాటు మీరు కూడా ఒక బాధ్యతాయుతంగా ఉన్నారు. ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో, ఆటో డ్రైవర్లు అంటే మీకు కాకి, మనం కాకి షర్ట్ వేసుకుంటాం. కాకి షర్ట్ వేసుకోవడం అంటే రక్షణ కవచంగా ఆటో డ్రైవర్ ఉండాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. నేను చాలా సందర్భాల్లో మీరు కూడా మానవత్వం చూపిస్తున్నారు. మీరు మరింత మానవత్వం పెంచుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈరోజు ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు లైసెన్స్ విషయంలో కానీ, ఎక్స్పీరియన్స్ విషయంలో కానీ మీరు ఒక బాధ్యతాయుతంగా ఉండడంతో పాటు మీరు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో, నేను కొంతమంది చూసా, గర్భిణీలు వస్తే ఆటో డ్రైవర్ ఉచితంగా తీసుకెళ్లే కార్యక్రమం కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా అభినందిస్తున్నాం. తర్వాత ఎవరైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ అంటే మానవతా దృక్పథంతో ఆటో డ్రైవర్లు ముందుకు వస్తున్నారు. ఏ అర్ధరాత్రైనా అపరాత్రైనా ఎవరైనా ఆదుకుంటున్నారంటే, అండగా ఉంటున్నారంటే అది ఆటో డ్రైవర్ అంబులెన్స్ తో పాటు. మీరు మరింత బాధ్యత పెంచుకోవాలి. కూటమి ప్రభుత్వం మంచి ఆలోచనతో ముందుకెళ్తోంది. ప్రజలకు అండగా ఉండాల్సిన పరిస్థితుల్లో మేము అండగా ఉంటున్నాం. ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది. ఒక స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము అనేక సమస్యలు దృష్టికెళ్తాం. ఆర్థిక ఇబ్బందుల గురించి ఆయన అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మీకు వాస్తవాలు చెప్తున్నాం. గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోతే ఈ రోజు అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 లో భాగంగా తల్లికి వందనం అయితే, రైతులకు అండగా ఉండడం అయితేనే, అదేవిధంగా పిల్లల విషయంలో అయితేమి, రీఎంబర్స్మెంట్ విషయంలో అయితేమి, ఈరోజు అనేక సెక్షన్లు 3 సిలిండర్ల విషయంలో అయితేమి, ఎవరికైనా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండడం విషయంలో అయితే ఎక్కడ కూడా రాజీ పడకుండా తల తాకట్టు పెట్టైనా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నేను ఒక స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా గత ప్రభుత్వం 4 సంవత్సరాల క్రీడాకారులకు ఇన్సెంటివ్స్ ఇవ్వకపోతే 16 కోట్ల 90 లక్షల రూపాయలు క్రీడాకారులు పెండింగ్ పెట్టేసి వెళ్ళారు. దానికి సంబంధించి మేము అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన పడుతున్న తపన, మదన ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి అంటే ప్రతి రూపాయిని పేదలకు ఎలా పంచాలో ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కప్పుడు ఎక్కడ ఉంది అని అంటారు. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేయగానే సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పి మళ్ళీ చేయడం కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే 460 కోట్ల పైన ఈ రోజు మీకు కేటాయించడం అనేది చిన్న విషయం కాదు. ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉన్నా, చాలా చాలా ఇబ్బంది ఉంది. అలాంటి ఇబ్బందుల్లో కూడా మీకు అండగా ఉండాలని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, డైరెక్ట్ గా మీ అకౌంట్లోకే ఈ అమౌంట్ వేయడం అనేది కూడా జరుగుతుంది. నిజంగా మన ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని వ్యక్తిగతంగా మనం ఎంత అభినందించినా తప్పులేదు. ఈరోజు మీకోసం ఈరోజు 15,000 ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇంత అమౌంట్ మీకు ఇస్తున్నారు. దానికి ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత కష్టపడ్డారో ఈ అమౌంట్కి ఇవ్వడానికి మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మీరు కూడా ఇంకెవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ప్రతి సంవత్సరం ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుడుతున్నాం. దాంతో పాటు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వం ఓట్లు వేసుకుంటే చాలనుకున్న పరిస్థితుల్లో డ్రామాలు ఆడారు. గత ముఖ్యమంత్రి ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట రాకుండా, రోడ్ల గురించి ఆలోచించకుండా, మీ గురించి ఆలోచించకుండా ఎంత నరక యాతన అనుభవించారో మీరందరూ గమనించారు. పెద్ద పెద్ద మాటలు ఉన్నారు, మాట్లాడారు. ఇక్కడ కూడా ఒక ఆయన ఉన్నారు, చాలా ఇబ్బంది పెట్టారు. ఇక్కడ పాదయాత్ర చేస్తా ఉంటే మా మీద దాడి చేయాలని చూశారు. మా నాయకులు ఎవరైనా పేదవాళ్ళకి అండగా ఉండాలని అక్కడికి రావాలని చూస్తే కేసులు పెట్టారు. 400 పైన కార్యకర్తల్ని, నాయకుల్ని జైలు పాలు చేశారు. కుటుంబాలని ఇబ్బంది పెట్టారు. పేదవాడంటే వాళ్ళకి.